వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బంగారుపాళ్యంకి వస్తున్న ysjagan పర్యటనను కూటమి నాయకులు భంగం కల్పించాలని చూస్తున్నారని తెలిపారు. జగన్ పర్యటనలో దాడులు చేయించాలని ప్రయత్నిస్తున్నట్టు తమకు సమాచారం ఉందన్నారు. ఇది మంచి పద్ధతి కాదని భూమన హితవు పలికారు. మామిడి రైతుల కష్టాలను తెలుసుకోవాలని వస్తున్న తమ నాయకుడికి భద్రత కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మార్కెట్ యార్డులో చిత్తూరు జిల్లా రైతులు పడుతున్నటువంటి, మామిడి రైతులు పడుతున్నటువంటి కష్టాలను, వాళ్ళ బాధల్ని వినటానికి వస్తున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జగన్ గారి పర్యటనను శాంతి భద్రతల సమస్యగా మార్చటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. మొన్నటి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు, కొంతమంది మంత్రులు వాళ్ళు ఇష్టానుసారము మాట్లాడటమే కాకుండా అక్కడ స్థానిక శాసనసభ్యుడైనటువంటి మురళీమోహన్ గారు, ఇతర ఎమ్మెల్యేలు మేము జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకుంటాం, ఆయనను నిలదీస్తాం, నువ్వేం చేశావు అని వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రకటనల వలన రాజకీయాలలో ఒక పద్ధతి అయినటువంటి స్థితి కాకుండా వాళ్ళొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో తలదూర్చటం కారణంగా శాంతి భద్రతల్ని సృష్టించి తద్వారా లబ్ధి పొందాలన్నటువంటి కుట్ర కనపడుతోందని ఈ రోజున గౌరవనీయ మంత్రి లోకేష్ గారి సమక్షంలోనే ఆయన అనుమతితోనే మీరు ఈ కార్యక్రమాలు చెయ్యండి, దాన్ని అడ్డుకోండి అని చెప్పినట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం. ఇది పూర్తి అప్రజాస్వామికమైనటువంటి.